మన man of masses junior NTR గారు prasanthneel గారి కాంబినేషన్ లో వస్తున్న సినిమా నుంచి ఒక బిగ్గెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుందని చెప్పొచ్చు. అయితే ఆ అప్డేట్ ఏంటిది అండ్ అలాగే NTR Neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా షూటింగ్ ప్రెసెంట్ ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది, ఎంత వరకు షూటింగ్ కంప్లీట్ చేసుకుంది అండ్ అలాగే ఇంకా ఎంత బ్యాలెన్స్ ఉంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. ఒక సైడ్ prasanthneel గారు అండ్ అలాగే మరొక సైడ్ మన man of masses junior NTR గారు, ఇద్దరికి మాస్ ర్యాంపేజ్ ఫాలోయింగ్ ఉందని చెప్పొచ్చు. నిజంగా మాస్ ఫాలోయింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇటు డైరెక్టర్ కు కానివ్వండి అండ్ అలాగే ఇటు మన హీరో గారి కానివ్వండి, వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వస్తున్న సినిమా గురించి ఇప్పుడు పాన్ ఇండియా అభిమానులు అయితే ఆల్మోస్ట్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. సో అలాంటి కాంబినేషన్ ఇది. అండ్ అలాగే ఇటు మన డైరెక్టర్ prasanthneel గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అండ్ అలాగే ఇప్పటి వరకు prasanthneel గారు కూడా టచ్ చేయని జానర్ లో ఈ సినిమానైతే తెరకెక్కిస్తున్నారు. అసలు ఇప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో ఈ కథ ఉండబోతుంది, ఇప్పటి వరకు ఎవ్వరు కూడా టచ్ చేయని జానర్ లో ఈ కథ ఉండబోతుంది అని చెప్పి మన prasanthneel గారు సినిమాపై నెక్స్ట్ లెవెల్ హైప్ అయితే నెలకొల్పారు. సో మన జూనియర్ NTR గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఈ సినిమా కోసం, NTR Neel సినిమా కోసం ఆయన ఏ లెవెల్లో కష్టపడుతున్నారో, తన మేక్ ఓవర్ ఏ రేంజ్ లో మార్చుకున్నారో మనం చూసాం, ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాము. చాలా రకాలుగా నెగిటివిటీ, చాలా రకాలుగా ట్రోలింగ్స్ అయితే చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా తగ్గకుండా, ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా మన man of mass junior NTR గారు అయితే ఈ సినిమా కోసం నెక్స్ట్ లెవెల్లో మేక్ ఓవర్ అయ్యారని చెప్పొచ్చు. సో ఏదైతే ఏముంది, మొత్తానికి NTR మేక్ ఓవర్ అండ్ అలాగే NTR లుక్ కూడా ఫైనల్ అయిపోయింది. అండ్ అలాగే ఇటు మన prasanthneel గారి కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్ని కూడా రెడీ అయిపోయాయి. అండ్ అలాగే సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఆల్మోస్ట్ ఈ మంత్ అంటే డిసెంబర్ 25 వరకు RFC లో షూటింగ్ జరుపుకొని చిన్న బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే జనవరి ఫస్ట్ వీక్ లో ఆఫ్రికా వేరే దేశంకి వెళ్ళి మరో 25 డేస్ పాటు అక్కడ కూడా షూటింగ్ జరుపుకోబోతుంది NTR Neel కాంబినేషన్ లో వస్తున్న డ్రాగన్. అయితే డ్రాగన్ అనే టైటిల్ ఇప్పుడు ప్రెసెంట్ ప్రచారంలో మాత్రమే ఉంది, ఇంకా అఫీషియల్ గా అయితే కన్ఫర్మ్ చేయలేదు. ఒక గ్రాండ్ గా ఈవెంట్ పెట్టి ఫస్ట్ లుక్, టైటిల్ అండ్ అలాగే ఒక గ్లింప్స్ ని కూడా రిలీజ్ చేసే ఆలోచనలో మైత్రి మూవీ మేకర్స్ అండ్ అలాగే ఇటు NTR ఆర్ట్స్ అయితే ఉన్నాయంట. సో అఫీషియల్ గా మైత్రి రవి గారు అయితే చెప్పడం జరిగింది ఇంటర్వ్యూలో. ఇకపోతే NTR Neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా నుంచి అప్డేట్ ఏంటిదిరా అయ్యా అని అనుకుంటున్నారా? సో అక్కడికే వస్తున్నాను. ఈ అప్డేట్ విన్న తర్వాత మన man of masses junior NTR గారి అభిమానులు అయితే నెక్స్ట్ లెవెల్లో సెలబ్రేషన్ చేసుకుంటారు. సో నాది గ్యారంటీ. సో అప్డేట్ ఏంటిదిరా అయ్యా అంటే NTR Neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా నుంచి ఈ జనవరి 1న ఎప్పుడు first look, title, glimpse release చేస్తున్నారో అఫీషియల్ గా అనౌన్స్ చేసే ఆలోచనలో చిత్రం ఏమిటైతే ఉందంట. ఎస్, అసలు ఇది మామూలు అప్డేట్ కాదని చెప్పొచ్చు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే నెక్స్ట్ లెవెల్లో ట్రెండింగ్ అవుతుంది. అయితే మీరు ఫస్ట్ లుక్, టైటిల్, గ్లింప్స్ ఏది కూడా జనవరి 1న మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. సో ఎప్పుడు వాళ్ళు కంపల్సరీగా అప్డేట్ త్వరలోనే ఉండబోతుందని కానీ, లేకపోతే ఈ టైంకి NTR Neel combination లో వస్తున్న సినిమా నుంచి ఫస్ట్ లుక్, టైటిల్ గ్లిమ్స్ రాబోతుందని చెప్పి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే ఉండబోతుంది. సో ఈ అప్డేట్ కోసం పాన్ ఇండియా అభిమానులు, ఇటు మన man of mass junior NTR గారి అభిమానులు అండ్ అలాగే ఇటు డైరెక్టర్ prasanthneel గారి అభిమానులు ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారని చెప్పుతూ, నిజంగా ఆల్మోస్ట్ NTR బర్త్డే సందర్భంగానే ఈ టైటిల్ గ్లిమ్స్ వచ్చేయాలి. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల వార్టు చేయడం వల్ల కొద్దిగా డిలే అవ్వడం జరిగింది. సో పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఈసారి అయితే మాత్రం అసలు ఛాన్సే లేదు. కంపల్సరీగా జనవరి 1న, జనవరి అంటే న్యూ ఇయర్ కానుకగా ఎప్పుడు ఎక్కడ రిలీజ్ చేస్తున్నారో వాళ్ళైతే అఫీషియల్ గా అనౌన్స్ చేసే ఆలోచనలో ఉన్నారంట చిత్ర యూనిట్ అయితే. ఇక ఈ అప్డేట్ విన్న తర్వాత మన man of mass junior NTR గారి అభిమానులు అయితే నెక్స్ట్ లెవెల్లో సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారు. అండ్ అలాగే ఈ సినిమాలో జూనియర్ NTR గారు అయితే ఏ రేంజ్ లో కనిపిస్తారో రా అండ్ రస్టిక్ లుక్ లో, అండ్ అలాగే తన బాడీని కూడా చాలా గట్టిగానే చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ లెవెల్ సిక్స్ ప్యాక్ బాడీతో కని విని ఎరుగని రీతిలో ఇప్పటి వరకు ఏ సినిమాలో కూడా కనిపించని విధంగా NTR Neel కాంబినేషన్ లో అయితే కనిపించబోతున్నారు మన man of mass junior NTR గారు. గడ్డాలు మీసాలు పెంచుకొని రా అండ్ రస్టిక్ లుక్ లో నెక్స్ట్ లెవెల్లో మేక్ ఓవర్ అయ్యారు, నెక్స్ట్ లెవెల్లో కనిపించబోతున్నారు. అయితే ఈ సినిమాలో డ్యూయల్ రోల్ లో అయితే నటించబోతున్నారు. అండ్ అలాగే ఈ సినిమా 2 పార్ట్స్ గా రిలీజ్ కాబోతుంది. జూన్ 25 తారీఖున ఫస్ట్ పార్ట్ అండ్ అలాగే డిసెంబర్ ఎండింగ్ కి న్యూ ఇయర్ 2026 ఎండింగ్ కే సెకండ్ పార్ట్. రెండు పార్ట్లు కూడా జస్ట్ 6 మంత్స్ గ్యాప్ లోనే బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ చేసే ఆలోచనలో మన prasanthneel గారు అయితే ఉన్నారంట. సో ఈ అప్డేట్ ఆల్రెడీ మనకు తెలిసిందే. సో అసలు ఈ సినిమాపై రోజు రోజుకి అంచనాలు అయితే నెక్స్ట్ లెవెల్లో పెరిగిపోతున్నాయని చెప్పొచ్చు. మన man of mass junior NTR గారి ర్యాంపేజ్, తన మాస్ లుక్ అండ్ అలాగే తన మాస్ సినిమా ఎలా ఉండబోతుందిరా అయ్యా, అసలు ఎలా చూపిస్తున్నారా అయ్యా అని చెప్పి మన జూనియర్ NTR గారి అభిమానులు అయితే వస్తున్న వార్తలను వింటూనే పిచ్చెక్కిపోతున్నారు. ఇక వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేస్తే, అఫీషియల్ గా ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తే, అఫీషియల్ గా గ్లిమ్స్ రిలీజ్ చేస్తే ఇంకా పరిస్థితి ఏ రేంజ్ లో ఉంటుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. కనీసం మీ ఊహ కూడా అందదు, ఆ రేంజ్ లో ఉండబోతుంది. కంపల్సరీగా ఈ న్యూ ఇయర్ కి ఎప్పుడు ఎక్కడ ఎలా రిలీజ్ చేస్తున్నారో వాళ్ళైతే అఫీషియల్ గా అప్డేట్ ఇచ్చే ఆలోచనలో ఉన్నారంట చిత్ర యూనిట్ అయితే, మైత్రి మూవీ మేకర్స్ అండ్ అలాగే NTR ఆర్ట్స్. సో ఇక చూసుకోండి ఇంకా ఏ రేంజ్ లో సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయో. న్యూ ఇయర్ కి మాత్రం మంచి బొనాన్సా ఉండబోతుంది మన NTR గారి అభిమానులకు అని చెప్పొచ్చు. ఈ వార్త విన్న తర్వాత నిజంగా వాళ్ళ సెలబ్రేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని చెప్పొచ్చు. నిజంగా ఎక్కడ ఏ మాత్రం తగ్గరబ్బా, పిచ్చెక్కిపోద్ది. టైటిల్ కానివ్వండి, గ్లిమ్స్ కానివ్వండి, లుక్ కానివ్వండి, కనీసం మనం ఇమాజిన్ కూడా చేయలేం, ఆ రేంజ్ లో ఉండబోతుంది. నేనైతే ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను. సో అసలు మీరేమనుకుంటున్నారు? NTR Neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా టైటిల్ ఏమనుకుంటున్నారు? డ్రాగనా లేదా మరొకటి ఏదైనా ఉండబోతుందా? అసలు మీ ఒపీనియన్ ఏంటి కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ సినిమా అప్డేట్ గురించి మీరే ఎంతగా వెయిట్ చేస్తున్నారు కూడా కామెంట్ చేయండి గైస్. అండ్ అలాగే ఈ సినిమా గురించి మీరు ఏమనుకుంటున్నారు, NTR లుక్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. కంపల్సరీగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇది గైస్ ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And bye bye, save signing off. Thank you.